ఎవరైతే 25 సంవత్సరాలు దావత్ పని చేసి ఒక వ్యక్తి అంటున్నాడో అల్లాకు పేర్లు లేవు, ఎవరైతే అల్లాకు పేర్లు లేవంటాడో వాడు 100 హజ్జులు చేయనివ్వండి. నాకు ఆశ్చర్యం వేసింది. మరి అసలు అంటే అతనుకు మనహజ్ తెలియదు అని అనుకున్నాను, కానీ ఇంత అల్పజ్ఞాని అని నేను అనుకోలేదు. చాలా జ్ఞానం ఉంది బహుశా అనుకున్నాను నేను. కొన్ని కొన్ని విషయాలు ఏదో పాపం తెలియదులేమో అనుకున్నాను. అల్లాకు పేర్లు లేవు అని చెప్పే అంతగా అతను పడిపోయాడంటే అతను తౌబా చేసుకోవాలి. అల్లా అతన్ని క్షమించుగాక, అల్లా తబారక్ వ తఆలా వారికి సన్మార్గం ప్రసాదించుగాక. వాళ్ళు అపమార్గంలో ఉన్నారు, ఇతరులను అపమార్గానికి తీసుకెళ్తున్నారు. ఎవరైతే అల్లా పేర్లలో ఒక్క పేరును తిరస్కరించినా అల్లా అంటున్నాడు కాఫిర్. అల్లాను విశ్వసించాడు, ఒక పేరును నేను తిరస్కరిస్తున్నాను, అల్లా తెలుసు, రహమాన్ తెలియదు నాకు, రహమాన్ నేను తిరస్కరిస్తున్నాను, వాడు నరకానికి వెళ్తాడు డైరెక్ట్గా. ఏంటి విశ్వాసం అంటే ఏంటి, తౌహీద్ అంటే ఏంటి, రుబూబియత్ అంటే ఏంటి, అస్మా సిఫాత్ అంటే ఏంటి, ఉలూహియత్ అంటే ఏంటి, అన్నీ కూడా. మరి ఇన్ని రోజులు అతను దేన్ని ఆరాధించాడో నాకు అర్థం కావడం లేదు. అల్లా స్వయంగా అంటున్నాడు, వలిల్లాహిల్ అస్మాఉల్ హుస్నా, అల్లాకు మంచి మంచి పేర్లున్నాయి, వాటి ద్వారా మీరు అల్లాను పిలవండి. ఖురాన్ వాక్యం డైరెక్ట్గా చెప్తే పేర్లు లేవు, పిలుపులు ఉన్నాయంట. ఏంటో అవి వాళ్ళ దృష్టిలో పిలుపులేంటి? పరమాత్మ, పరమేశ్వరుడు, ఇవి తీసుకొచ్చి అల్లా కంటిస్తున్నారు. ఏ మాటలకు వాళ్ళే అర్థాలు చెప్పలేకపోతున్నారో అటువంటి తీసుకొచ్చి అల్లాకు ఆపాదించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మంచి పేర్లు అంటే మనం పెట్టుకున్న పేర్లా? ఇటువంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి సోదరులారా. అల్లా మనల్ని రక్షించుగాక. సరే, అల్లా తబారక్ వ తఆలాకు మంచి మంచి పేర్లు ఉన్నాయి, వాటి ద్వారా మనం అల్లాని పిలవాలి.